మీ కుల బాంధవులందరికీ తల వంచి నేను నా యొక్క తెలియజేస్తాను. సామాజిక అవగాహన అంటే పిల్లలను తప్పనిసరి గవర్నమెంట్ స్కూల్ అయినా గవర్నమెంట్ ఒక హాస్టల్ అయినా మన శక్తానుసారమైన చదివియండి. రెండోది పెళ్లిళ్ళ ఆర్భాటాలు చాలా ఈ రోజులలో మా గుజరాత్లో మా యొక్క అహ్మదాబాద్ జాతీయ పద్మశాలి సంస్థ ఇప్పటికీ ముప్పై సంవత్సరాల కాంచి సమూహ వివాహాలు ధర్మ లగ్నాలు చేస్తాను. సూరత్లో కూడా మేము ధర్మ యజ్ఞ ధర్మ యొక్క లగ్నాలు చేస్తాను. మేము శాకాహారి, మా మా కుల వంశం మార్కండేశ్వరుడి మాముని, ఆ వంశ రూపకంగా మన శాకాహారి యొక్క ఒక వంశం కాబట్టి మేము పెళ్ళిళ్ళల్లా శుభకార్యాలల్లా శాకాహారే నిర్ణయిస్తాం. ఇది మా యొక్క ఉద్దేశం. సామాజిక అభివృద్ధి కావాలంటే ఒకటి చదువు, రెండోది సామాజిక యొక్క అవగాహన. ఇవాళ పెళ్లిళ్ళల్లో మాంసం బంద్ పెట్టేయాలని నా యొక్క పెద్దలకు మీ అందరికీ పాదాలకు నమస్కారం చేస్తానా. పెళ్లిళ్ళల్లో మాంసాహారం బంద్ చేయండి, శుభకార్యాలలో బంద్ చేయండి, హంగామాలు బంద్ చేయండి. సింపుల్గా మా యొక్క అహ్మదాబాద్లో జాతీయ సంస్థ ఉన్నది, నామ నాగేష్, దేవరపల్లి నాగేష్ గారు, దాసరి, మా యొక్క సూరత్ల మా యొక్క పెద్దలు కూడా కనీసం ఇవాళ యాభై మంది వచ్చారు. ఇది మా యొక్క వినంతి, విజ్ఞప్తి. నేను మిమ్మల్ని ఏం అంటలేను, దయచేసి. రెండవది వ్యాపారం. ఇవాళ.